రైస్ కార్డ్ సర్వీస్ అనేది అప్లై చేసిన తర్వాత ఆ rice card ekyc అనేది రాష్ట్రంలోని ఏ సచివాలయంలో అయినా కంప్లీట్ చేసుకోవచ్చా, లేదంటే ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందో ఆ సచివాలయంలో మాత్రమే కంప్లీట్ చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. అలాగే ఇంకొంతమంది వచ్చేసి రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసేటప్పుడు అంటే రైస్ కార్డ్ సర్వీసెస్ అయినా మెంబర్ ఎడిషన్ కానీ, డెలిషన్ కానీ, లేదంటే న్యూ రైస్ కార్డ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, ఇలా ఏదైనా రైస్ కార్డుకి సంబంధించిన సర్వీస్ అనేది అప్లై చేసిన తర్వాత ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది కదా. అలా అప్లికేషన్ నెంబర్ వచ్చిన తర్వాత eKYC అనేది కార్డులో ఉన్న అందరూ కూడా కంప్లీట్ చేయాలా, లేదంటే కార్డులో ఎవరు ఎవరో ఒకరు వేలిముద్ర వేస్తే సరిపోతుందా, ఇలాంటి ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడైతే డిస్కస్ చేసుకుందాం. ముందుగా చూసినట్లయితే మీరు rice card ekyc అనేది అంటే ఇప్పుడు రైస్ కార్డుకి సంబంధించి ఏదైనా సర్వీస్ అప్లై చేశారు, ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది, అంటే టీ నెంబర్ అనేది వస్తుంది. మీరు ఆ నెంబర్ ద్వారా మీ యొక్క rice card ekyc అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైనా గ్రామ ward sachivalayamlo కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మీరు మీ విలేజ్లో కాకుండా మీరు మీ పక్క సచివాలయంలో కానీ, లేదంటే వేరే జిల్లాలో ఉన్నటువంటి గ్రామ ward sachivalayamlo కానీ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ద్వారా మీ యొక్క rice card ekyc అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదంటే మీ యొక్క రైస్ కార్డు నెంబర్ ఎంటర్ చేసినా సరే eKYC పేర్లు అయితే ఓపెన్ అవుతాయి. ఈ eKYC ఆప్షన్ అనేది ఎవరి లాగిన్లో ఉంది అంటే గ్రామ ward sachivalayamlo ఉన్నటువంటి విఆర్ఓ, అలాగే పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్, మహిళా పోలీస్ వీరి లాగిన్లో ఈ rice card eKYC new rice card eKYC option అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ ద్వారా మీరు కొత్తగా ఏదైతే రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసుకున్నారో ఏ గ్రామ ward sachivalayamlo అయినా సరే మీరు eKYC అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. కేవలం మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రమే eKYC కంప్లీట్ చేసుకోవాలి అన్న రూల్ అయితే లేదు. ప్రభుత్వం ఆప్షన్ వచ్చేసి రాష్ట్రంలోని ఏదైనా గ్రామ ward sachivalayamlo ఈ eKYC కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇక రైస్ కార్డ్ సర్వీసెస్కి అప్లై చేసిన తర్వాత అంటే మెంబర్ ఎడిషన్ కానీ, న్యూ రైస్ కార్డు కానీ, స్ప్లిట్టింగ్ కానీ ఇలా ఏదైనా సర్వీస్ అప్లై చేసిన తర్వాత ఆ రైస్ కార్డులో అందరూ వేలిముద్ర వెయ్యాలా, ఎవరో ఒకరు వేలిముద్ర వేస్తే సరిపోతుందా అనేది అడుగుతున్నారు కదా. దీనికి సంబంధించి ఇప్పటి వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. ముందుగా rice card member addition, member ఎడిషన్కి ఎవరెవరు వేలిముద్ర వేయాలో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మెంబర్ ఎడిషన్ అంటే మీరు చిన్నపిల్లల్ని యాడ్ చేస్తుంటే కనుక, అంటే మీ పిల్లల్ని యాడ్ చేస్తుంటే కనుక ఎవరినైతే యాడ్ చేశారో వాళ్ళు వేలిముద్ర అయితే కంపల్సరీ వేయాలి. అంటే చిన్నపిల్లల వయసు అనేది ఐదు సంవత్సరాల కంటే తక్కువ ఉన్నట్లయితే ఆ రైస్ కార్డులో ఆ పిల్లలకి బదులుగా వేరే వాళ్ళు ఎవరైనా వేలిముద్ర అయితే వేయచ్చు. ఒకవేళ యాడ్ చేసిన పిల్లల వయసు అనేది ఐదు సంవత్సరాలు కానీ లేదంటే అంతకంటే ఎక్కువగానే ఉన్నట్లయితే తప్పకుండా ఆ పిల్లలే, అంటే మీరు ఎవరినైతే యాడ్ చేశారో చిన్న పిల్లల్ని బర్త్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళే తప్పకుండా వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా ఎవరైనా కోడల్ని కానీ లేదంటే అల్లుల్ని కానీ ఎవరినైనా యాడ్ చేస్తున్నట్లయితే, అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా మీరు ఎవరినైతే యాడ్ చేస్తున్నారో, అంటే కొన్ని చోట్ల కోడల్ని యాడ్ చేస్తుంటే కొన్ని సిచ్యువేషన్స్లో అల్లుని కూడా వారి యొక్క అత్తగారి కార్డులో యాడ్ చేసి రావచ్చు. అలాంటి సందర్భాల్లో వేలిముద్ర ఎవరు ఎవరు వేస్తారంటే ఎవరినైతే యాడ్ చేశారో, అంటే అల్లుడిని యాడ్ చేస్తే అల్లుడు వేయాలి, లేదంటే కోడల్ని యాడ్ చేస్తే కోడలు వేలిముద్ర అయితే వెయ్యాలి. ఇలా వేలిముద్రలు అయితే వేస్తారు యాడింగ్కి. వీరితో పాటుగా ఫ్యామిలీ హెడ్ అంటే ఆ ఫ్యామిలీలో రైస్ కార్డులో సెల్ఫ్ ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా eKYC అయితే వేయవలసి ఉంటుంది. అంటే రైస్ కార్డు యాడింగ్ పెట్టినప్పుడు సెల్ఫ్తో పాటు మీరు ఎవరినైతే యాడ్ చేశారో వారు వేలిముద్ర తప్పకుండా వేయవలసి ఉంటుంది. ఇక న్యూ రైస్ కార్డుకి సంబంధించి ఒకవేళ మీరు న్యూ రైస్ కార్డుకి అప్లై చేసినట్లయితే న్యూ రైస్ కార్డుకి ఎవరైతే అప్లై చేశారో, అంటే కొత్తగా ఎవరైతే కార్డుకి అప్లై చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా వేలిముద్ర అయితే వెయ్యాలి. ఇక స్ప్లిట్టింగ్ రైస్ కార్డుకి కూడా సేమ్. స్ప్లిట్టింగ్ రైస్ కార్డు అంటే ఎవరైతే వారి ఫ్యామిలీ నుంచి విడిపోయి కొత్తగా రైస్ కార్డు అయితే పెట్టుకుంటున్నారు, అంటే ఒక ఫ్యామిలీలో అత్త, మామ, కోడలు, కొడుకు ఇలా ఉన్నారు. ఇప్పుడు కోడలు కొడుకు వేరేగా రైస్ కార్డు అయితే అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వేలిముద్ర ఎవరు వేయాలి? ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారు అంటే కొడుకు కోడలు ఎవరైతే వారు వేరుగా రైస్ కార్డు అయితే స్ప్లిట్టింగ్ ఆప్షన్ పెట్టుకున్నారు కాబట్టి కొడుకు కోడలు ఇద్దరు కూడా వేలిముద్ర అయితే వెయ్యాలి. ఒకవేళ వాళ్ళ పిల్లలు కనుకుంటే వాళ్ళ పిల్లలు కూడా పిల్లలు కూడా rice card eKYC వారి వయసును బట్టి తప్పకుండా వారు కూడా వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. ఇక రేషన్ కార్డు మెంబర్ డెలిషన్కి సంబంధించి ఈ ration card member deletion ఎలాంటి సందర్భాల్లో వర్తిస్తుంది? ఎవరైనా రైస్ కార్డులో చనిపోయినట్లయితే అలాంటి వారిని తొలగించడానికి ఈ rice card member deletion option అయితే యూజ్ చేస్తారు. ఇలాంటి సందర్భాల్లో వేలిముద్ర ఎవరు వేయాలి? ఆ రైస్ కార్డులో సెల్ఫ్ ఎవరైతే ఉన్నారో వారు వేలిముద్ర వేయాలి. అలాగే రైస్ కార్డులో ఎవరైతే చనిపోయారో వారు చనిపోయారని నిర్ధారిస్తూ ఆ రైస్ కార్డులో ఎవరో ఒకరు తప్పకుండా వేలిముద్ర అయితే వేయాలి. ఒకవేళ కార్డులో సెల్ఫే చనిపోతే కనుక వారి పేరు ఆటోమేటిక్గా డెత్ eKYC కోసం రావడం జరుగుతుంది. వారి పేరు మీద క్లిక్ చేస్తే వారు ఆ సెల్ఫే చనిపోయినట్లుగా ఫ్యామిలీలో ఎవరో ఒకరు వేలిముద్ర వేసి డెత్ డిక్లరేషన్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక మిగిలిన సందర్భాల్లో కన్ఫామ్గా అయితే చెప్పలేను, కానీ నాకు తెలిసినంతలో చెప్తారు ఏంటంటే ఇప్పుడు అడ్రస్ చేంజ్గా అప్లై చేసినట్లయితే అడ్రస్ చేంజ్ అప్లై చేసినప్పుడు తప్పకుండా ఫ్యామిలీ హెడ్ ఎవరైతే ఉన్నారో, అంటే మేబీ లేడీస్ పేరు మీదే ఉంటుంది మ్యాక్సిమం, ఆ ఫ్యామిలీ హెడ్ వచ్చేసి వేలిముద్ర వేయాలి. అలాగే ఆధార్ నెంబర్ కరెక్షన్ ఏదైనా పెట్టినట్లయితే అలాంటి సందర్భంలో ఎవరైతే ఆధార్ కరెక్షన్ పెట్టుకున్నారో ఆ పర్సన్ తప్పకుండా వేలిముద్ర వేయాలి. అలాగే ఆ రైస్ కార్డులో ఉన్నటువంటి సెల్ఫ్ తప్పకుండా వేలిముద్ర అయితే వేయాలి. అలాగే రైస్ కార్డు సరెండర్ చేసినా సరే తప్పకుండా సెల్ఫ్ యొక్క వేలిముద్ర అయితే అడుగుతుంది. ఇదైతే నేను ఈ మూడు కూడా కన్ఫామ్గా చెప్పలేను, కానీ మ్యాక్సిమం ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక సింగిల్ మెంబర్కి రైస్ కార్డు అనేది అప్లై చేసినట్లయితే ఆ rice card eKYC అనేది సింగిల్ మెంబర్తో పాటు ఆ గ్రామ ward sachivalayam, అంటే ఆ సింగిల్ మెంబర్ ఏ సచివాలయ పరిధిలో అయితే ఆ రైస్ కార్డు అనేది అప్లై చేశారో ఆ సచివాలయ విఆర్ఓ కూడా బయోమెట్రిక్ అయితే అంటే eKYC అనేది వేయవలసి ఉంటుంది. అలాగే eKYC కోసం మరికొన్ని పేర్లు అయితే రావచ్చు. ఎలాంటి సందర్భాల్లో అంటే ఓల్డ్ రైస్ కార్డులో ఉన్నాయి కదా, ఆ రైస్ కార్డులో ఎవరైనా eKYC కంప్లీట్ చేసుకోకపోతే అలాంటి వారి పేర్లు కూడా rice card eKYC కోసం ఎక్స్ట్రాగా అయితే చూపించడం జరుగుతుంది.